నమస్తే, నేను ప్రశాంత్. గద్దర్ అవార్డ్స్ ఫంక్షన్లో అసలు మెయిన్ హైలైట్స్ ఏంటి, మన cm revanth reddy గారు సినీ ఇండస్ట్రీకి ఎలాంటి టార్గెట్స్ ఇచ్చారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, గద్దర్ అవార్డ్స్ ఫంక్షన్లో అసలు మెయిన్ హైలైట్స్ ఏంటి, cm revanth reddy గారు అసలు ఇచ్చిన టార్గెట్స్ ఏంటి సినీ ఇండస్ట్రీకి?
గద్దర్ అవార్డు ఫంక్షన్లో చూస్తే కనుక రాజకీయ కోణంలో నుంచి సినిమా ఇండస్ట్రీని నడిపించాలనే ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు చేస్తున్నట్టు కనిపించింది. దాంట్లో హైలైట్స్ ఏంటి అని కనుక మనం ఒక్కసారి గుర్తు చేసుకుంటే కనుక ఆ ఫంక్షన్లో రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు అసలు అవార్డులు అనేవి లేవు. గతంలో నంది అవార్డులు ఉండేది గ్రే యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో. ఆ తర్వాత అసలు అవార్డులు రాష్ట్రం విడిపోయిన తర్వాత అవార్డులు ఇవ్వట్లేదు. అయితే నంది అవార్డులు బదులుగా గద్దర్ అవార్డులు ఇచ్చారు. సో ఈ గద్దర్ అవార్డుల ఫంక్షన్లో హైలైట్స్ కనుక చూసుకుంటే ఒకే వేదిక మీద మంగ్లీ, అల్లు అర్జున్, రేవంత్ రెడ్డి గారు కనిపించడం ఒక హైలైట్.
అవును. ఉమ్.
రెండు, అక్కడ ఫంక్షన్లో ఆయన స్పీచ్లో, రేవంత్ రెడ్డి గారి స్పీచ్లో రాజమౌళి గారికి ఒక టార్గెట్ పెట్టాడు, ఒక లక్ష్యాన్ని పెట్టాడు. రాజమౌళి గారి పేరు ప్రస్తావించారు.
ఉమ్.
ఇక ఆయన స్పీచ్లో ఇంకొక అంశం ఏంటంటే అందరు హీరోల పేర్లు చెప్పారు. తరాలు, ఫస్ట్ తరం రామారావు, నాగేశ్వరరావు, రెండో తరం శోభన్ బాబు, కృష్ణ, తర్వాత మూడో తరం చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాలుగో తరం మహేష్ బాబు, అల్లు అర్జున్ అని అన్నాడు. జూనియర్ ఎన్టీఆర్ మిస్ అయిపోయాడు పాపం.
ఉమ్.
యాక్చువల్గా జూనియర్ ఎన్టీఆర్ పేరు చెప్ చెప్తారని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ అండ్ రేవంత్ రెడ్డి గారికి మధ్యలో కొన్ని కొంత పొలిటికల్ సంబంధాలు కూడా ఉన్నాయి. రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఆ ఎన్నికల్లో జూనియర్ ఎన్టీఆర్ గారితో ట్రావెల్ చేశారు ప్రచారానికి తెలుగుదేశం పార్టీ తరఫున రేవంత్ రెడ్డి గారు.
ఉమ్.
దాదాపు ఆంధ్రప్రదేశ్ అంతా, ఉత్తరాంధ్ర మొత్తం ఈయన డైరెక్షన్లోనే జూనియర్ ఎన్టీఆర్ ప్రచారం జరిగింది. అప్పటి నుంచి వాళ్ళిద్దరి మధ్య సాన్నిహిత్యం ఉంది బాగా.
ఉమ్.
అలాంటిది ఆ జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడ కనిపించలే అక్కడ. మహేష్ బాబు కూడా ఎక్కడ వచ్చినట్టు కనిపించలే నాకు అక్కడ. కాకపోతే మహేష్ బాబు గారి పేరు చెప్పారు.
అవును.
సో నాలుగో తరం హీరోలు అన్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్ని కూడా చెప్పాలి కదా.
ఉమ్.
ప్రభాసు, మహేష్ బాబు, బన్నీ వీళ్ళందరి గురించి చెప్పినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ మిస్ కాకూడదు కదా. అదొకటి మిస్ అయినట్టు కనిపించింది ఒకటి. ఇక ఆయన కొన్ని టార్గెట్లు ఇచ్చాడు వాళ్ళకి. ఏంటి టార్గెట్లు అని అంటే, హాలీవుడ్ అనగానే అమెరికా, బాలీవుడ్ అనగానే ముంబై, ఒక టాలీవుడ్ అంటే హైదరాబాద్ అని అని అంటున్నారు. ఇక నుంచి అట్ట కాదు, హాలీవుడ్ బాలీవుడ్ మొత్తం హైదరాబాద్లోనే కనిపించాలి. ఇది రాజమౌళి టేకప్ చేయాలి ఈ ఇష్యూని, రాజమౌళి గారు లాంటి వాళ్ళు టేకప్ చేయాలి, రాజమౌళియే టేకప్ చేయాలని చెప్పి ఆయన పేరును ప్రస్తావించారు. ఎందుకు చేయకూడదు మీరు హైదరాబాద్ని హాలీవుడ్గా అని చెప్పి. సో కొన్ని కొన్ని సందర్భాల్లో కఠినంగా వ్యవహరించాల్సి వస్తుంది, అయినప్పటికీ మీ మీద మాకు ప్రేమ ఉంది, ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా వెళ్తూ ఉన్నాము. అప్పటికి తెలంగాణ సంపద త్రీ ట్రిలియన్ డాలర్స్గా బడ్జెట్ ఉండేటట్టు చూస్తాము. దాంట్లో ఒక పేజీ, ఒక చాప్టరు సినిమా ఇండస్ట్రీకి ఇస్తాము. ఆ చాప్టర్లో రాజమౌళి ఉండాలి, హాలీవుడ్ ఉండాలి, బాలీవుడ్ ఉండాలి, టాలీవుడ్ ఉండాలి, మొత్తం ఇక్కడే ఉండాలి హైదరాబాద్లోనే. దానికి రాజమౌళి ముందుండాలి అనేటువంటి ఒక టార్గెట్ పెట్టారు. సినిమా ఇండస్ట్రీ మొత్తానికి టార్గెట్ పెట్టారు. ఇక నా మంగ్లీ, అలా అలాగే అల్లు అర్జున్, అల్లు అర్జున్ ఒక అవార్డు ఇచ్చారు. మంగ్లీనేమో అక్కడ సినిమా పాటలు పాడటానికి పెట్టుకున్నారు ఆ ఫంక్షన్కి. అంతకు ముందే ఆమె మీద కేసు అయింది. ఆమె బర్త్డే ఫంక్షన్ సందర్భంగా అక్కడ గంజాయి తాగిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి కేసు బుక్ అయింది.
అవును
ఆ కేసు రెండో రోజుకే మాఫీ అయిపోయింది.
సో ఇప్పుడు
దాని ఫలితంగానే ఆవిడ సింగర్గా ఆ వేదిక మీదకి వచ్చారు. యాక్చువల్గా అయితే బీఆర్ఎస్కి సంబంధించినటువంటి సింగర్ ఈవిడ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సింగరు.
అవును
కానీ ఈ కేసు కారణంగా ఇక్కడికి బలవంతంగా వచ్చారు అనేటువంటిది ఆ ఫంక్షన్లో పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళు మాట్లాడు మాట్లాడుకున్నటువంటి మాటలు.
గత గతంలో కాంగ్రెస్కి సాంగ్స్ పాడమన్నా పాడలేదు, ఇప్పుడు ఆ కే ఇప్పుడు ఏదైతే డ్రగ్స్ కేసు అయిందో అందుకోసమే ఇప్పుడు కాంగ్రెస్కి పాడుతుంది అని చెప్పేసి కూడా ట్రోల్ అవుతుంది. ఇదెంతవరకు నిజం?
అసలు ఈ ఫంక్షన్కి ముందు అసలు ఈ మంగ్లీ పాడుద్ది అనేది లేదు అసలు షెడ్యూల్లో. వాళ్ళు చెప్తుంది, నిర్వాహకులు చెప్తుంది దాని ప్రకారం కేవలం ఈ కేసు బుక్ అయిన తర్వాతనే కాంగ్రెస్ పార్టీలోకి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపట్టిన ఈ ప్రోగ్రాంలో పాడటానికి ఆవిడ వచ్చారు. ఆవిడ పర్ఫార్మెన్స్ చూసినా కూడా ఆనందంగా లేదంటే ఈ ఫంక్షన్ మనది అనేటువంటి ఫీలింగ్లో పాడినట్టు కనిపించట్లేదు అనేది అక్కడున్న పాల్గొన్నటువంటి వాళ్ళు చాలామంది ఫీల్ అయ్యారు. సో బలం ఆ కేసు నుంచి బయటపడటానికి ఆ ఫంక్షన్లో ఆవిడ పాల్గొందా అనేది ఒకటి వినిపించింది. అలాగే అల్లు అర్జున్ అల్లు అర్జున్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఉన్నా బీఆర్ఎస్ పార్టీతో ఉన్నా ఒకటే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఆయన ప్రచారం చేశాడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. ఇక్కడికి వచ్చేటప్పటికి మీకు బీఆర్ఎస్ పార్టీతో ఉన్నారు.
ఆయన అరెస్ట్ అయ్యారు పుష్ప టూ సందర్భంగా. పుష్ప టూలో తొక్కిసలాట సంధ్యా థియేటర్లో దొరికితే ఆయన తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. ఇదంతా ఎందుకు జరిగింది అని అంటే ఆ రోజున తెలంగాణ ముఖ్యమంత్రి అనేదాన్ని లేటుగా ఎవరు అని చెప్పి ఆ ఫంక్షన్లో అడిగారు. ఆడియో రిలీజ్ ఫంక్షన్లోనూ
అవును.
ఏదో ఆ ఫంక్షన్లో, సినిమా ఫంక్షన్లో అల్లు అర్జున్ మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరు అని చెప్పి అన్న, అంటే ముఖ్యమంత్రి కూడా తెలీదా అని చెప్పి తెలియజేయటానికి అరెస్ట్ చేశారు అనేది కూడా అప్పుడు వినిపించింది. అంటే అల్లు అర్జున్కి రేవంత్ రెడ్డికి మధ్య పెద్ద ఎత్తున ఒక ఒక రకంగా చెప్పాలంటే పొలిటికల్ రూపంలో ఒక గేమ్ నడిచింది. పొలిటికల్గా లేకపోయినప్పటికీ కూడా అల్లు అర్జున్ అసెంబ్లీలో అల్లు అర్జున్ గురించి మాట్లాడు, ఆయన ఏమన్నా పాకిస్తాను భారతదేశం బోర్డర్లో ఏమన్నా పనిచేస్తున్నాడు ఏంది, ఆయన డబ్బుల కోసం సినిమా తీశాడు, మార్గదర్శకాలకి అనుగుణంగా వ్యవహరించకుండా తొక్కిసలాటకి కారణం అయ్యాడు, అందుకని జైల్లో పంపించాం, తప్పేందని చెప్పి ఆయన మాట్లాడాడు. అలాగే రేవంత్ రెడ్డి గారి గురించి కూడా అల్లు అర్జున్ మాట్లాడాడు ప్రెస్ మీట్లో, ప్రెస్ మీట్ పెట్టి మరుసటి రోజు.
అవును.
సో వీళ్ళిద్దరి మధ్య పర్సనల్ క్లడ్జెస్ ఉందని చెప్పి బాగా వెళ్ళిపోయింది. పర్సనల్ క్లడ్జెస్ ఏముందంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేది కూడా గుర్తులేదా నీకు అనే దాని మీద సీరియస్ అయ్యింది వ్యవహారం అని చెప్పి అనుకున్నారు. అలాంటి అల్లు అర్జున్ వేదిక మీదకి వచ్చి అవార్డు తీసుకున్నారు. అవార్డు తీసుకుంటూ ఆయన మాట్లాడేటప్పుడు కూడా ఈ సినిమాకు సంబంధ ఫంక్షన్లో ఒక సినిమా డైలాగ్ చెప్పడానికి మీరు అనుమతిస్తారా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అనుమతి తీసుకొని ఓకే అని రేవంత్ రెడ్డి గారు అన్న తర్వాత ఆయన మాట్లాడారు.
అవును.
అంటే సినిమా ఇండస్ట్రీని ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వం తన ఆధీనంలోకి తీసుకు ఆధీనంలోకి తీసుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. చేస్తున్నటువంటి క్రమంలోనే ఈ టార్గెట్లు పెట్టడం కానీ, లేదంటే ఆయన ప్రసంగంలో ప్రస్తావించినటువంటి అంశాలు కానీ ఇవన్నీ కూడా కనిపించాయి. సో ఎవరైతే దూరం అయ్యారో వాళ్ళందరినీ తన వైపు తీసుకున్నారు. ఇప్పుడు మంగ్లీ అదే పరిస్థితిలో వచ్చారు, అల్లు అర్జున్ అదే పరిస్థితిలో వచ్చారు. ఇప్పుడు నాగార్జున ఉన్నాడు, ఎన్ కన్వెన్షన్ కూల్ చేశారు. ఆ తర్వాత నాగార్జున ఇప్పుడు రేవంత్ రెడ్డి గారితో తిరుగుతున్నారు. వీళ్ళంతా మొన్నటి వరకు ఎవరితో ఉన్నారు? బీఆర్ఎస్ పార్టీతో ఉన్నారు. కేటీఆర్ గారి కన్సర్న్లో మెరిగారు. కేటీఆర్ గారితో పరోక్షంగా కొన్ని వ్యాపారాలు కూడా చేసుకుంటున్నారు అనేది వినిపించింది.
అవును.
సో అక్కినేని ఫ్యామిలీ అటు జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నారని చెప్పి తెలిసింది. సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళందరినీ ప్యారెడ్ ప్యారెడ్ లాగా అందరినీ పాపులర్ హీరోలందరినీ పిలిపించి తాడేపల్లికి ఉంచోబెట్టారు. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వంతు వచ్చింది. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా టాలీవుడ్ మొత్తం బీఆర్ఎస్ పార్టీ వైపు ఎందుకుంది, ఇక్కడికి ఎందుకు రావట్లేదు అనేటువంటి విషయంలో ఎవరైతే తల ఎగరేస్తున్నారో వాళ్ళకి వాళ్ళకి కేసు వాళ్ళు ఏదో రకంగా యాదృచ్ఛికంగా కేసులు ఇరుక్కున్నప్పుడు కానీ సేవ్ చేసే క్రమంలో ఇటువైపు వాళ్ళు వచ్చేలాగా ఆయన వ్యూహాత్మకంగా ప్లాన్ చేసుకుంటున్నారని అనిపించింది.
ప్లాన్.
గద్దర్ అవార్డులు కనుక చూస్తే ఇప్పుడు అది తెలంగాణ, తెలంగాణ అంటే తెలంగాణ కళాకారులే ఉండాలి అని అంటారు. కళలకి ప్రాంతాలు ఉండవు, కళ కళలాగానే చూడాల్సిందే, అంతే తప్ప కళ అనే ప్రాంతాల వారికి. ఇప్పుడు జే జే హే తెలంగాణ అనే పాట అందెశ్రీ రాసిన దాన్ని ట్యూన్ చేసింది ఎవరు? కీరవాణి గారు. ఆడ మ్యూజికల్ నైట్ నిర్వహించింది కూడా కీరవాణి గారు. తర్వాత ఈ నంది ఈ గద్దర్ అవార్డులకు సంబంధించినటువంటి జ్యూరీలో ఎవరున్నారు? మురళీమోహను, సో జయసుధ, వీళ్ళే కదా ఉంది.
అవును.
సో ఇప్పుడు తెలంగాణకు ప్రాధాన్యత ఇచ్చారా? జై తెలంగాణ అనాలి, జై తెలంగాణ ఎందుకు అంటలేదు అనేది కవిత గారి డిమాండ్ రేవంత్ రెడ్డి మీద. జై తెలంగాణ అంది ఎవరు? అక్కడ ఆ వేదిక మీదనే బాలకృష్ణ వీళ్ళందరూ జై తెలంగాణ అన్నారు, అల్లు అర్జున్ వీళ్ళంతా కూడా.
అవును.
సో ఇవన్నీ కొంచెం హైలైట్ పాయింట్స్. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక జూనియర్ ఎన్టీఆర్ని స్కిప్ చేశారు, టాలీవుడ్కి టార్గెట్ పెట్టారు, హాలీవుడ్ రేంజ్లో టాలీవుడ్ని తీసుకెళ్ళాలనే ప్రయత్నం చేస్తాం, దానికి కావాల్సినటువంటి అన్ని రకాల సహాయ సహకారాలు తాను అందిస్తానని ఒక అభయం కూడా ఇచ్చాడు. అంటే కాంగ్రెస్ పార్టీ వైపు టోటల్గా సినిమా ఇండస్ట్రీని తిప్పుకునేటువంటి ప్రయత్నంలో ఇలాంటి స్పీచ్ ఉందని చెప్పి అనుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే కనుక ఈ గద్దర్ అవార్డుల ఫంక్షన్ అనేది కాంగ్రెస్ పార్టీకి ఒక రకంగా ఫెచ్చింగ్ లాగా కనిపిస్తుంది.
Thank you sir.
Thank you.